విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ దేశ వ్యాప్త నిరసనల పిలుపు మేరకు బంగ్లాదేశ్లో జిహాదీల మతోన్మాదుల హత్యల చర్యకి నిరసన ర్యాలీ, జిహాదీల దిష్టిబొమ్మ దహనం చేశారు. బంగ్లాదేశ్లో దీపు చంద్ర హత్య యావత్తు మతోన్మాద చర్యగా విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ భావిస్తుంది. హిందువులను అంతమొందించే జిహాదీ కుట్రలు ఇక సాగవు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న హత్యాకాండ, ఇటీవల దీపు చంద్ర కిరాతక హత్య ఖండించాలని, మతోన్మాద జిహాదీ గుండాలకు వ్యతిరేక చర్యలను తిప్పికొట్టాలని విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ కోరుతున్నదని, హిందూ సమాజం మైనార్టీలుగా మారినప్పుడు దాడులు చేసి హత్యలు, మానభంగాలు చేయడం ముస్లిం మతోన్మాదుల చర్యని అన్నారు. మతోన్మాదులకి మద్దతు తెలిపే లౌకికవాద రాజకీయ నాయకులు హిందువులపైన దాడులను ఖండించకపోవడం సిగ్గుచేటని అన్నారు. హిందూ సమాజం మెజారిటీలుగా ఉంటేనే నాయకులుగా హిందువులు మమ్మల్ని గుర్తిస్తారని అన్నారు.
జై శ్రీరామ్. ఈ రోజున విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ దేశవ్యాప్త పిలుపు మేరకు బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున గోదావరిఖని నగరంలో విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో జిహాదీ మూకల దిష్టిబొమ్మ దానం చేస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా మేము మా హిందూ సమాజాన్ని సంఘటన కోరుతూ, అలాగే బంగ్లాదేశ్లో ఉన్న మరియు ఈ దేశంలో ఉన్న మతోన్మాద కుక్కలకు మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ దేశంలో ఉన్న వంద కోట్ల జనాభా హిందూ సమాజం ఒక్కసారి కనుక ఉమ్మేస్తే కొట్టుకపోయే మతమైన మీదప్పటి మీది అయినప్పటికీ ప్రపంచంలో భయాన్ని సృష్టించి, ఆందోళన సృష్టించి, ప్రపంచాన్ని జనాభా పెంచి ప్రపంచాన్ని ఏకం చేసుకోవాలి, ఈ దేశాలను ఆక్రమించాలనే కుటిల ప్రయత్నంతో హిందూ సమాజాన్ని భయాందోళనకు గురిచేసి హిందూ సమాజాన్ని చంపడం జరుగుతూ ఉన్నది. ఒకసారి హిందూ సమాజాన్ని ఆలోచించాలి. ఎక్కడైతే హిందూ సమాజం మనం మైనార్టీలు అయిపోతామో అక్కడ ముస్లింలు మనపైన నేరుగా దాడి చేయడానికి వందకు వంద శాతం అవకాశాలున్నాయి. ఈ రోజున బంగ్లాదేశ్లో మనం మైనార్టీలం కాబట్టి మనపైన దాడులు చేస్తూ ఉన్నారు. పాకిస్తాన్లో మైనార్టీలం కాబట్టి దాడులు చేస్తూ ఉన్నారు. కానీ ఇదే దేశంలో ఉన్న మనం మాత్రం హిందూ హిందూ బాయ్ బాయ్ అనుకుంటూ, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనుకుంటూ మనం వాళ్ళ వంచన చేరుతూ ఉన్నాం. దయచేసి ఈ యొక్క ధోరణి హిందూ సమాజం మార్చుకోవాలని మేమంతా కోరుతా ఉన్నాం. ఒకసారి లౌకికవాద మూకలు, లౌకికవాద ఆలోచనతో ఉన్న నాయకులారా ఒకసారి ఆలోచన చేయండి. బంగ్లాదేశ్లో జరుగుతున్న దాడులు రేపటి రోజున భారతదేశంలో జరగవని ఎటువంటి ఆలోచన లేకపోగా మీరందరూ కూడా ముస్లిం సమాజానికి మైనార్టీల పేరుతో వాళ్ళకు వంతపాటి ఓట్ల రాజకీయం చేస్తే, అరే నాయన, రేపటి రోజున మీరు హిందూ నాయకులుగా గుర్తించాలంటే ఇక్కడ ఉన్న హిందూ సమాజం బతుకుండాలి. హిందూ సమాజమే లేనప్పుడు మిమ్మల్ని హిందూ నాయకులుగా గుర్తించేవాడు కూడా ఈ దేశంలో కరువైపోతాడు. అది ఒకటి ఆలోచించాలని కోరుతా ఉన్నాం. అలాగే మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. హిందూ సమాజానికి ఉన్న ఏకైక దేశం భారతదేశం. అలాంటి హిందువులను ప్రపంచ దేశంలో ఎక్కడున్నా కూడా కాపాడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉన్నది. తప్పకుండా బంగ్లాదేశ్ పైన ఒత్తిడి తీసుకొచ్చి అక్కడున్న హిందూ సమాజాన్ని కాపాడలేకపోతే ఈ దేశంలో కూడా హిందూ సమాజం సంఘటన అయి రేపటి రోజున ఎలాంటి చర్య కన్నా పాల్పడడానికి వెనుకాడేది లేదు. ఇక్కడున్న మతోన్మాదులను మేమందరం బజరంగ్ దళ్ కార్యకర్తల మీ దేశాన్ని రక్షించుకోవడం కోసం, హిందూ సమాజాన్ని రక్షించుకోవడం కోసం బంగ్లాదేశ్ బార్డర్కైనా వెళ్ళి ఒక్కొక్కరిని తలలు నరికైనా తీసుకొచ్చి మా సమాజాన్ని కాపాడుకునేందుకు ప్రాణ త్యాగాన్ని కూడా వెనుకాడకుండా బజరంగ్ దళ్ పనిచేస్తుందని మేము హెచ్చరిస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వాన్ని చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. జై శ్రీరామ్, భారత మాతాకి జై.